నమస్తే అండి, నా పేరు పి ప్రదీప్ కుమార్, నేను జీనోమిక్స్ కంపెనీ ప్రతినిధిని. ఇప్పుడు మనం పెదకొండూరు గ్రామంలో ఉన్నాము. ఇది వచ్చేటప్పుడు మంగళగిరి ఆ, మండలం, గుంటూరు జిల్లా. సార్, దుగ్గిరాల మండలం, ఆ, గుంటూరు జిల్లా.
దుగ్గిరాల మండలం.
నమస్తే సార్. వచ్చేటప్పటికి పిచ్ తోట పిచ్చయ్య గారు ఇక్కడ ట్రేడర్ అన్నమాట. మనం ఇక్కడ సార్ గారి దగ్గర G X three zero four, three zero five రెండు అమ్మటం జరిగింది. సార్ ఏమన్నారు సార్ ఫార్మర్స్ మన ఊర్లో వేసిన దాని గురించి?
మన దానికి పురుగు ఒకటి లేదండి.
పురుగు లేదు,
పురుగు లేదు, లేతైనా కానీ పంట చేతికి వస్తుందని ఒక నమ్మకం ఏర్పడింది ఫస్ట్.
ఉమ్, ఓకే,
అదే ఆ టైంలో వేరే విత్తనం ఏది వేసినా కానీ పురుగు మయం.
పురుగు వచ్చేసింది.
దీనికి దానికి ఇరవై రోజులు తేడా అయినా కానీ ఇది కండి మన చేతికి వస్తుందని ఒక నమ్మకం ఏర్పడింది.
ఓకే
అలా పోయిన సంవత్సరం వేసాం, బాగానే ఉంది.
ఉమ్,
ఈ సంవత్సరం కూడా దిగుబడి కూడా బాగుంటుందని ఆశిస్తున్నాం.
ఓకే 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 సార్ కూడా సార్ వచ్చేటప్పటికి త్రీ జీరో ఫోర్ రెండు ఎకరాలు వేశారు, అలానే త్రీ జీరో ఫైవ్ ఆరు ఎకరాలు వేశారు. సార్ మీరు చెప్పండి సార్,
ఉమ్. సార్ నా నా పేరు పెదకొండూరు, మా దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామం, మలబండి ధనంజయరావు.
మీ పేరు చెప్పండి. మీ ఉమ్, ఉమ్.
అయితే త్రీ జీరో ఫైవ్ వచ్చేసి నేను ఊరికి అందరూ వేసిన తర్వాత లాస్ట్లో వేసానండి నా లేత. అది మొత్తం ఎనిమిది ఎకరాలు వేసాను. దానికి తెగులు అనేది పురుగు అనేది ఆశించలేదు. నాకు చాలా బాగుంది అది. దిగుబడి కూడా మంచిగా ఉంది, కండి బాగుంది. ఆ చేను మళ్ళీ లేత వేసాను, పండిద్దా పండదని నేను ఆలోచన చేశాను. కానీ నేను అనుకున్న దానికన్నా దిగుబడి మంచిగా ఉంది. ట్యాంకీతో ట్యాంకీ ముందు కొట్టలేదండి అది. నేను ఇంకొక ఐదు ఎకరాలు పైనీరు వేసానండి. దానికైతే నాలుగైదు సార్లు మందులు కొట్టాను, కొట్టినా కానీ పురుగు ఆగలే. కానీ త్రీ జీనామెక్స్ మూడు వందల ఐదు ఐదు అయితే మటుకి పురుగు మందు అనేది కొట్టలేదు.
ఐ- ఐదు.
చాలా బాగుంది, రిజల్ట్ మంచిగా ఉంది. ముందు నాటికి నేను అదే వేద్దామని ఆలోచనలో ఉండ ఒక ఇరవై ఎకరాల దాకా.
Okay, thank you thank you sir.
Okay.
ఇప్పుడు మనం త్రీ జీరో ఫోర్ షెల్లింగ్ చూద్దామండి. ఒరిపిడి శాతం ఎంత వచ్చిందో చూద్దాం సార్. మనకి ఇది వచ్చేటప్పటికి బెండ్ వచ్చేటప్పటికి రెండు వందల ఎనభై గ్రాములు ఉందండి, రెండు వందల ఎనభై గ్రాములు ఉంది. ఇప్పుడు మనం గింజలు ఒలిసి గింజలు వెయిట్ ఎంత ఉందో చూద్దామండి. అవునొకండి, ఇప్పుడు గింజలు వెయిట్ ఎంత ఉన్నాయో చూద్దామండి. గింజలు వచ్చేటప్పటికి రెండు వందల నలభై గ్రాములు ఉన్నాయండి.
ఉమ్.
బెండ్ వచ్చేటప్పటికి నలభై ఒక్క గ్రాము ఉంది. ఇందులో ఇప్పుడు మనం ఒరిపిడి శాతం ఎంత ఉందనేది చూద్దామండి. ఇదిగోండి సార్, రెండు వందల రెండు వందల నలభై గ్రాములు గింజలు డివైడెడ్ బై రెండు వందల ఎనభై గ్రాములు కండె ఈక్వల్ టు టూ హండ్రెడ్ ఎనభై ఐదు శాతం ఉందండి ఒరిపిడి శాతం అనేది.
రిపీట్ అంటే?
ఒరిపిడి అంటే మనకి వంద పర్సెంట్లో మనకి ఎంత పర్సంటేజ్ వేస్టేజ్ వస్తుంది, ఎంత పర్సంటేజ్ గింజ వస్తుంది అంటే మనకి ఎనభై ఐదు శాతం అనేది గింజలు రావడం జరుగుతుంది. అంటే మనకి పదిహేను పర్సెంటేజ్ వేస్టేజ్ అవుతుంది.
ఆహా! జస్ట్
అంటే అది పదిహేను పర్సెంట్ అనేది బెండ్ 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 మాట, బెండ్ వెయిట్.
ఉమ్, ఉమ్,
అదే మనం వేరే కంపారిజన్ వేరే వాటితో చూసుకుంటే ఇప్పుడు మనం ఇక్కడ మన ఊర్లోనే ఇందాక వచ్చేటప్పుడు చూసామండి, మనది వచ్చేటప్పటికి ఎనభై నాలుగు శాతం ఒరిపిడి శాతం ఉంటే వేరేది వచ్చేటప్పటికి డెబ్బై ఏడు శాతం ఉంది. అంటే మనకి ఇది వచ్చేటప్పటికి ఇరవై మూడు శాతం వేస్టేజ్ పోయింది.
సెవెన్ పర్సెంట్. హ్మ్.
మన దాంట్లో ఎంత పోయింది? పదహారు శాతమే పోయింది.
అదే.
అంటే ఒక కండికి వచ్చేటప్పటికి ఏడు పర్సెంటేజ్ వేరియేషన్ ఉంది. ఏడు పర్సెంటేజ్ గింజలు
అదే. హ్మ్.
మనకి ఏడు పర్సెంట్ గింజలు కలిసి వచ్చినాయి.
ఉమ్.
అంటే మీరు ఎకరం మీద లెక్కేసుకోండి, ఈజీగా రెండు మూడు క్వింటాలు అనేది ఈజీగా తేడా ఉంటుంది. అదే మనకి ప్లస్ మాట, మనకి బెండు వెయిట్ చాలా తక్కువ.
హ్మ్.
Thank you అండి.
ఓకే.